Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, పిండి అనేది ఎంత బాగా మ్యాగ్నేట్ అయింది కదా. ఇది ఇడ్లీలు వేద్దామని చెప్పేసి చేసిన పిండి మాత్రం సూపర్ అంటే సూపర్ మ్యాగ్నేట్ అయింది. ఇక్కడ ఈ రోజు అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేస్తున్నాను అన్నట్టు. మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీతో స్టార్ట్ అయిపోయింది. మరి మీ బ్రేక్ఫాస్ట్, మీ డే ఎలా స్టార్ట్ అయిందని కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. యాక్చువల్గా అయితే షార్ట్ అండ్ స్వీట్, చిన్న చిన్న క్యూట్ క్యూట్ బుడ్డి వ్లాగ్ అన్నట్టు. సో మీరు అంతగా బోరింగ్ ఏం అవ్వరు నాకు తెలిసి. టుడే వరకు అయితే షార్ట్ వ్లాగ్, టుమారో నుంచి కొంచెం లాంగ్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. దానికన్నా ముందు మీరు లైక్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. చాలా చాలా నేను రివీల్ అవ్వాలంటే first of all like, subscribe, comment చాలా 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 ఇంపార్టెంట్. అయితే నేను హ్యాండ్లో ఆరతి ఇచ్చిన దానికి హ్యాండ్ ఎలా ఉందమ్మ ఇప్పుడు ఒకసారి చూయించు అనేసి అని అన్నారు కదా. ఎందుకు నేను చూయించలేదని అంటే హ్యాండ్లో బొబ్బ వచ్చింది అన్నట్టు. మళ్ళీ అది చూసి అమ్మో అయ్యో అనేసి అనకూడదంట దేవుడికి హారతి ఇచ్చినప్పుడు, దాని ఫలితం వర్తించదంట జాలి చూపిస్తే. సో అందుకని చెప్పేసి నేను హ్యాండ్ ఏం చూయించట్లేదు. బట్ బాగుంది, మరీ అంత ఎక్కువేం కాలేదు, అలా అని తక్కువేం కాలేదు, నార్మల్గా అయ్యింది. అండ్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి కానీ జాలి అయితే చూపించకండి. ఆ వీడియో కూడా నేను అస్సలు ఎక్కడ రివీల్ చేయాలనుకోలే, బట్ నాకు ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి అది షార్ట్ వీడియోలో కొంచెం రివీల్ చేసిన. లాంగ్ వీడియోస్లలో కూడా ఎక్కడ కూడా నేను అసలు టాపికే తీసుకురావద్దని టాపికే తీసుకురాలేను. బట్ మీరు టూ ఇంటెలిజెన్స్ కదా, ఖచ్చితంగా కనిపెడతారు. సో కనిపెట్టేసి మీరే అడిగారు. సో హ్యాండ్ చూపియొద్దంట, సారీ గైస్. ఇక్కడ వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయింది చూసిరా, ఎంత బాగుంది, యమ్మీ యమ్మీ టేస్టీగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంటికి వచ్చేయండి, అందరికి వేడి వేడి హెల్తీ టేస్టీ ఇడ్లీ చేసి పెడతా. ఇన్ని దీంట్లో ఏమేమి వేసినా చూసారు కదా, brown rice and pumpkin seeds చాలా వేసిన నేను, మిల్లెట్స్, ఇడ్లీ రవ్వ, మినప్పప్పు బోలెడు వేసిన నేను, బోలెడన్ని విటమిన్స్ ఉంటాయి. ఇంటికి వచ్చేయండి అందరూ, హ్యాపీగా బొజ్జు నిండా తినిపిస్తా, అందరికి కావాల్సినన్ని వంటలు చేసి పెట్టేస్తాను గైస్. మా ఇంటికి రండి గైస్ మీరు ఒకరోజు, నేను మీకు కావాల్సిన వంటలు అన్నీ చేసి పెడతా హ్యాపీగా. మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్తో ఇక్కడ చూడండి రెడీగా ఉన్న మా శ్రీవారు తినడానికి కూడా రెడీగా ఉన్నాడు అన్నట్టు. ఈయన బ్రేక్ఫాస్ట్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు అన్నట్టు. బాగుందంటే చాలా బాగుంది మమ్మీగా అని చెప్పేసి చెప్పిండు. అండ్ ఇక్కడ నేను కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. దీని రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్లో పోస్ట్ చేస్తున్నాను, కావాలంటే చూడండి. ఇక్కడ రాడిష్ పప్పు కర్రీ చేసిన నేను. కర్రీ ఏమో మార్నింగ్ టిఫిన్ ఏమో ఇడ్లీ చేసిన, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో రాడిష్ పప్పు కర్రీ చేశాను. అండ్ ఇక్కడ అలాగే కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. మనం ఎలాగో పూజలో టెంకాయలు కొట్టేసి ఉంటాం కదా, వాటిని అలా అలా లడ్డూలాగా చేసినా కానీ ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను అన్నట్టు. ఈ రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, షార్ట్లలో పోస్ట్ చేసిన చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ అండ్ ఈజీగా. మనం ఇంట్లో టెంకాయలు చాలా కొట్టినప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వలేము, అలా మన దగ్గర ఉంచుకోలేము, పాడైపోతాయి కదా. అలాంటి టైంలో ఇట్లా ఏదో ఒక స్వీట్ చేసి అందరికి ప్రసాదం లాగా ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈయన కూడా ఆ రోజు వాళ్ళ తీసుకెళ్ళి చాలా మందికి ఇచ్చేసినాం అన్నట్టు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. స్వీట్ లవర్స్కి అయితే easy recipe and tasty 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 and healthy కూడా.
యాక్చువల్గా నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, మీకు కూడా చెప్దాం అనుకున్నా, మళ్ళీ మీకు ఎందుకులే శ్రమ అని చెప్పేసి నేను చెప్పలేదు. అండ్ మోస్ట్లీ నేనున్న ప్లేస్లో అయితే నాకు అంత ప్యూర్గా దొరకదు. నాకు ప్యూర్ గీ కావాలి మా ఆయన కోసము అని. అందులో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఆయనకు చాలా బెటర్ ఉంటుంది, తెప్పిద్దామని చెప్పేసి అనుకుంటున్నా. నాకైతే గీ స్మెల్ కూడా పడదు, నాకు అస్సలు నచ్చదు. ఎన్ని వెరైటీస్ అయినా చేస్తాను చెప్తే నేను తిన్ను. అయితే మా పక్కన అక్క వాళ్ళు ఊరు వెళ్ళిర్రు అన్నట్టు, విలేజ్కి వెళ్ళిర్రు. సో అక్కతో ఈ గీ తెప్పించిన అన్నట్టు. ఇది అప్రాక్సిమేట్లీ 700 కేజీ అంట. నేను ఒక హాఫ్ కేజీ తీసుకురా అక్క అని చెప్పేసి చెప్పిన. ఈ ఫ్లవర్స్ గీ తను తీసుకొచ్చింది అన్నట్టు. 350 హాఫ్ కేజీ, 700 కేజీ ఉంది. మీ సైడ్ ఎంత ఉంది అని కామెంట్ చేయండి. అండ్ ప్యూర్ గీ ఇక్కడ మేమున్న పరిస్థితులలో, మేమున్న ఏం చెప్తారు, ప్లేస్లలో దొరకదు గైస్, నిజంగా దొరకదు. సో అందుకని చెప్పేసి ఇది మా శ్రీవారి కోసం తెప్పించిన. నాకు ఇది చూస్తే ఎట్లనో అనిపిస్తుంది, నాకు అస్సలు నచ్చదు ఈ స్మెల్. కంప్లీట్గా ఆయన ఒక్కడి కోసమే తీసుకున్నాను నేనైతే. నాకు నచ్చదు. మీలో ఎవరికైనా గీ నచ్చని వాళ్ళు ఉన్నారా? నాకు ఆ స్మెల్ కూడా నచ్చదు మోస్ట్లీ. ఇవి ఎక్కువ ఈ గీ దేంట్లో యాడ్ చేస్తే ఆ ఐటమే తిన్ను గైస్ నేనైతే. నాకు అంత చిరాకు వస్తుంది. కొన్ని కొన్ని స్వీట్లలో గీ యాడ్ చేస్తాం కదా, తిన్ను నేను. నాకు నచ్చనే నచ్చదు, అస్సలు నచ్చదు. హెడ్ఏక్ వస్తుంది ఈ స్మెల్ చూస్తేనే. బట్ మా శ్రీవారు అయితే తింటారు, సో ఆయన కోసమే తెప్పించిన. బట్ ప్యూర్గా బాగుంది గీ అయితే, చాలా బాగుంది. Thank you అక్క తీసుకొచ్చినందుకు. పక్కన అందరూ అంటారు, మీ ఆయనకి ఎన్ని పెట్టినా లావు అవడే, గాలి కొట్టే, నువ్వు గాలి కొడితేనే లావు అవుతాడు, అప్పటిదాకా అవడు అని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ తెంపేసి ఒక్కొక్క బాక్స్లో అట్లా కంటైనర్లో వేసుకుంటున్నా. కింద న్యూస్ పేపర్ వేస్తే ఇంకా బెటరు, బట్ నా దగ్గర న్యూస్ పేపర్ అనేది అవైలబుల్గా లేదు, అయిపోయినాయి అన్నట్టు. సో న్యూస్ పేపర్ వేసి ఇదేసి బాక్స్ ఫిల్ చేసి పెట్టినాం అనుకోండి, 1-2 వీక్స్ వరకు కూడా అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. అండ్ క్విక్గా మన వర్క్ అయిపోతుంది అన్నట్టు. మనం ఈజీగా వంటలలో వేసుకోవడానికి ఉంటుంది. అప్పటికప్పుడు తీసుకొని కట్ చేసుకొని వేయాలంటే చాలా చాలా కష్టం అవుతుంది. సో నేనైతే ఎప్పుడు ఇట్లాగే చేస్తాను. ఇక్కడ చూడండి, మాల్లో 63% డిస్కౌంట్ పెట్టిండు అన్నట్టు. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం గైస్, మిడిల్ క్లాస్ వాళ్ళకంటే పూర్ అని చెప్పొచ్చు. సో డిస్కౌంట్ పెట్టిరంటే చాలా షాపింగ్ చేస్తాము, అవసరం ఉన్నా లేకున్నా. మోస్ట్లీ మేము అదే ఇక డిస్కౌంట్ ఉందంటే ఖచ్చితంగా పోయి చేస్తాము. అయితే డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి ఈయన చెప్తే వెళ్ళి షాపింగ్ చేసినాం చూడండి. నార్మల్గా అయితే 220 అంట, అండ్ డిస్కౌంట్లో 110 వచ్చింది. ఈయన స్లిప్పర్స్ 110కే వచ్చినాయి, అందుకని చెప్పేసి తీసుకున్నాము. నా ట్యాగులు నేనే పీకేసిన. నా రెండు జతలు కలిపి ఎంత అంటే 260యే పడింది, చాలా తక్కువకు పడింది. ఇంకా తీసుకో మమ్మీ అని అన్నాడు, కానీ నేనే తీసుకోలేదు అన్నట్టు. ఇవి శారీస్ పైనకి, ఇవి ఆల్మోస్ట్ డ్రెస్ల పైనకి అన్నట్టు. ఈ స్లిప్పర్స్ తీసుకున్నాము, డిస్కౌంట్లలో వచ్చినాయి కదా అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇవి రెండు తీసుకున్నాము, ఇవి మూడు తీసుకున్నాము. అండ్ మళ్ళీ ఈయనకి ఇంకొక టీ షర్ట్ కూడా తీసుకున్నా. డిస్కౌంట్లో ఇది ఎంత తక్కువకి వచ్చింది తెలుసా, చాలా అంటే చాలా షాక్ అవుతారు మీరు చెప్తే. మోస్ట్లీ అప్రాక్సిమేట్లీ దీని రేట్ వచ్చేసి ఎంత అబ్బా, 400 అరౌండ్, ఎంత 400. దీనికి యాక్చువల్గా ప్రైస్ అయితే 435 అలా ఉంది. బట్ మనకు ఆఫర్లలో 63% డిస్కౌంట్ వల్ల 130 ఆర్ 150, 145కి వచ్చింది అన్నట్టు. అంటే చాలా తక్కువగా వచ్చినట్టు కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాము. పనిలో పని నువ్వు కూడా తీసుకోవాల్సిందిరా అమ్మగా అయిపోతుంది అని అంటారా, బట్ ఇప్పుడు ఏం వద్దులే గైస్, అయినా ఉండనని చెప్పేసి తీసుకున్నాం. Thank you so much, love you all, bye.